నీ చెట్లు ఎంత బాగున్నాయోనమ్మా. నేనైతే ఎప్పుడొచ్చాను, మీ గృహప్రవేశం రోజు వచ్చాను.
అవును.
మళ్ళా అసలు ఇంకా ఎక్కడ అమ్మా, అప్పుడు ఇల్లేనా ఇప్పుడుది అన్నంత ఆనందంగా ఉంది. ఎంత బాగున్నాయో, ఎంత పని చేయిస్తున్నావో, ఎన్ని ఎన్ని వేల డాలర్లు పెడుతున్నావో ఏమో ఈ గార్డెన్కి. చాలా చాలా పగలు రాత్రి ఇక్కడే కూర్చుని ఉండిపోవాలన్నా ఉండిపోవచ్చు, అంత బాగున్నాయి. చాలా వండర్గా ఉందమ్మా. మొత్తం అన్నీ ఇక్కడి నుంచి అక్కడ వరకు కదా, ఎంత బాగున్నాయో.
యాహ్!
ఇక్కడ ఇది కూడా కదా, మరి దీన్ని ఏమంటారు?
యాహ్! అయి ఏమంటావు అంటే నాకు ఐడియా లేదంతా. అయితే ఇదేమో జా ఇదేమో సన్నజాజుల చెట్లు ఆంటీ ఇవి.
రండి మీరు రండి రమగారు రండి.
సన్నజాజుల్లాగా ఉన్నాయి ఇవి.
మీ అమ్మాయి
చలేస్తుంది మమ్మీ.
కేవలం మీకోసమే నేను వచ్చాను, రండి నా దగ్గరికి రండి. అయ్యో నా ఫ్రెండ్స్ అందరూ చూస్తారు, నేను అసలు ఇంట్లోకి కదలైనా కదలలేదు ఈ మధ్యన, మీరున్నారనే నేను వచ్చాను.
రా వెళ్ళు. ఇప్పుడు రారు ఎక్కువ చాలా. అందుకే.
చాలా చాలా ఆనందంగా ఉంది. నేను ఎందుకు వచ్చాను అనుకున్నారు మీ గురించి.
జాగ్రత్త. జాగ్రత్త.
హలో my dear friends, ఈవిడ నా ఫ్రెండ్ అండి రమా గారు. ఈవిడున్నారని నేను ఇప్పుడు వచ్చానన్నమాట. నేనైతే అసలు ఈ అమెరికాలో అందరిళ్ళకి వెళ్ళటం చాలా అయింది, మానేసాం మేము. ఇప్పుడు ఓపికలు లేక కేవలం ఇప్పుడు వీరు హైదరాబాద్ నుంచి వచ్చారు. మేము అక్కడ కూడా మేము ఫ్రెండ్స్. మీ మాదేమో డాక్టర్ ఏఎస్ రావు నగరు, వీరిదేమో పక్కనే డిఫెన్స్ కాలనీ సైనిక్పురి అంటాము. వీరున్నారని చెప్పి వచ్చాము. కిరణ్మయ్య ఏమో మా కోడలు క్లాస్మేటు, ఎక్కడో హైదరాబాద్ నుంచి క్లాస్మేట్లు, మళ్ళీ అనుకోకుండా ఇక్కడ దగ్గరగా కలిశారు. ఒకటే చోట మైక్రోసాఫ్ట్లోనే వాళ్ళు పనిచేస్తున్నారు. ఇది ఏదో గత జన్మల అనుబంధం ఉన్నట్టుంది వాళ్ళిద్దరికీ, కిరణ్మయికి మా హరితకిని. ఇప్పుడు కిరణ్మయి ఒక్కతే, మీ అమ్మాయి ఒక్కతే తెలుగు మాట్లాడేది. మా ఇంటికి వచ్చినాను, మిగతా వాళ్ళందరూ కూడా అదర్ లాంగ్వేజ్ పీపులే. అందుకని నాకు ఇప్పుడు పరమ సంతోషంగా ఉంది. చూడండి ఎంత బాగుందో, మీరు కూడా ఏనాడైందో వచ్చి. మేము ఇక్కడ ఉంటున్నాం కానీ
మమ్మీ ఇక్కడే నడుస్తూ రోజు ఈ పూలు చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటుంది.
ఎంత బాగుందో. కొంచెం అక్కడ కవర్ చెయ్యమ్మా మీ చెట్లు.
రండి. యాహ్!
మీ చెట్లు చూస్తుంటే కడుపు నిండిపోతుంది. అయినా కూడా నేను నింపేసుకునే వచ్చాను. నీ సాంబార్ బాగుంది, నీ బిర్యానీ బాగుంది. అసలు ఇక్కడి నుంచి కదలాలని కూడా అనిపించట్లేదు నాకైతే, అంత బాగుంది.
యాహ్! జాగ్రత్త.
ఇవి ఎల్లో ఫ్లవర్స్ ఏమంటారు మరి?
ఈ డాఫోడిల్స్ అంటారా ఆంటీ? ఇవి డాఫోడిల్స్. ఇగో ఇవి సన్నజాజులు ఏదో జాస్మిన్ జాస్మిన్ ట్రీ ఇది.
అవును, మాలతీ పూలు అంటాం కదా, మాలతి నైట్ క్వీన్.
ఇది. యాహ్! మల్లెపూలు. యాహ్! మాలతీయేనా అది? ఆహ్, జాస్మిన్ ట్రీ అంటున్నారా అండి అది? చూడండి, స్మెల్ చూడండి. మల్లెపూలు అనుకుంటున్నా.
చాలా బాగున్నాయి.
మల్లెపూలే కదా? ఆ!
విరజాజు సన్నజాజు వాసన.
హ్మ్.
ఉమ్, అంటే వేరే వెరైటీ వేరు, అలాగే ఉన్నది అచ్చంగాను.
యాహ్! హ్మ్.
నేను ఇందాక అసలు చూడలేదు. చూడు ఇక్కడ వైట్ గ్రీనును ఏదో చుక్కల్లో చందమామలాగాను ఆకాశంగాను. కిరణ్మయి చాలా బాగా చేయిస్తున్నావమ్మా, ఎంత బాగుందో.
యాహ్! <chuckles> యాహ్! ఇంకా <laughs>
చెట్టు మాత చెట్టు మాత సుఖీ భవ సుఖీ భవ.
<chuckles>
ఇలాగే అందరికీ ఆనందాన్ని కలిగించి తల్లి, నీ జన్మని సార్థకం చేసుకో.
యాహ్! అవేమో daffodils యెల్లోవి.
Very good very good very good అమ్మా.
డాఫోడిల్స్ అంటారు.
ఉమ్, ఇవి ఇంకా అసలు చాలా నిండుగా వచ్చేసింది మనకి.
యాహ్! ఇవి డాఫోడిల్స్.
ఇది ఎలా ఉందంటే గన్నేరు పూలు గుళ్ళల్లో ఎక్కువ ఉంటాయి, ఈ షేప్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ, అలాగే ఉంది. అవి కూడా ఆకులు ఎంతంత పొడవుగా ఉంటాయి.
హ్మ్.
ఇండియాలో అయితే గుళ్ళల్లో ఎక్కువ ఉంటాయి చాలా.